Asthma and chronic bronchitis గురించి కొంచెం వివరంగా చెప్తారా సార్?
ఆస్తమా అనేది ఎక్కువ శాతం అలర్జీకి సంబంధించింది.
ఓకే.
ఈ క్రానిక్ బ్రాంకైటిస్ అనేది ఏంటంటే ఎక్కువ శాతం లంగ్ డ్యామేజ్కి సంబంధించింది. సో అలర్జిక్ బ్రాంకైటిస్ గురించి మనం మాట్లాడుకుందాం ఫస్ట్. సో సాధారణంగా ఏంటంటే మనం ఉన్న వాతావరణంలోనే మనకు పడనివి చాలా ఉంటాయమ్మా.
అవును సార్.
వాటిలో మనం అలర్జెన్స్ అంటాం. So indoor allergens, outdoor allergens.
అవును.
ఇంట్లో వచ్చేసరికి ఏంటంటే ఇల్లు ఊడ్చినా, బూజు కొట్టినా, వంట చేసేటప్పుడు పోపు వేసినప్పుడు వచ్చే పొగ కానివ్వండి, room fresheners, perfumes, toilet cleaners, ఇట్లా చాలా కెమికల్స్ ఉంటాయి. వీటికి రోజు ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు.
అవును సార్.
చిన్నపిల్లలు కానీ, ఇంట్లో లేడీస్ కానీ, లేదంటే పెద్దవారు కానీ వీటికి ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. వీటిని మనం ఇండోర్ అలర్జెన్స్ అంటాం.
అవును సార్.
వీటికి ఎక్స్పోజ్ అయినప్పుడల్లా మన శ్వాస నాళాలు ఏవైతే ఉంటాయో దాని లోపల ఇన్ఫ్లమేషన్ పూత వచ్చేసి అవన్నీ కుంచుకుపోతాయి అన్నమాట. ఎప్పుడైతే శ్వాసనాళాలు దగ్గరకు వస్తున్నాయో, కుంచుకుపోతుంది, దాన్ని మనం బ్రాంకోస్పాజం అంటాం.
ఓకే.
దేనివల్ల ఈ బ్రాంకోస్పాజం వస్తుంది? అలర్జీ వల్ల. అందుకని దాన్ని మనం అలర్జిక్ బ్రాంకైటిస్ అంటాం.